Hi guys, welcome back to vinnu vihari. ఈరోజు మన వీడియో తమ్ముళ్ళు చూశారు కదా, చేపల వేటకైతే స్టార్ట్ అయిపోయాం. ఇది మా విలేజ్. మా విలేజ్ పక్కనే ఇక్కడ ఒక కాలువ ఉంటుంది, చిన్న డ్యామ్ ఉంది. అయితే మా ఊరు బ్యాచ్తో కలిసి నేనైతే వెళ్తున్నాను. ఈరోజు చేపల వేట మొత్తం వీడియోలో మీకు చూపెడతాను, పదండి. ఇంకా చేపలకి వెళ్ళాలంటే ఇలాంటి ప్రాసెస్ ఉంటుంది. మన రంగంలో దిగారు. ఇది ఒక పెద్ద టాస్కే. దొరుకుతున్నాయరా గాయ్స్? మన చేపల వేటకి బ్యాచ్ చూసారా? వీళ్ళే, వీళ్ళంతా చాలా జెంటిల్ మ్యాన్స్. కానీ ఈరోజు ఎందుకో చేపలు పట్టాలని ఆశపడుతున్నారు. ఒక్కట దొరుకుద్దో లేదో తెలీదు. బ్యాచ్కి టీం నెంబర్ ఎవరు అనుకుంటున్నారు? ఇక్కడ వెనక కనపడుతుంది కదా, తనే.
అటు పక్క అటు వెళ్తారా నువ్వు?
ఇక్కడ వాగులు వంకలు ఏమేమి ఉంటాయో మొత్తం వాళ్ళకే తెలుసు. మనం అమావాస్య పున్నమికి వెళ్తూ ఉంటాం చేపలు పట్టుకోవడానికి.
అసలు వెళ్ళం కూడా.
అసలు వెళ్ళము. ఈరోజు ఏమైందో అందరం ఖాళీగా ఉన్నాం.
ఖాళీగా ఉన్నాం, వెళ్తున్నాం.
సరదాగా బయటకైతే ఎటు వెళ్ళాలో తెలియక వాగులోకి, చిన్న డ్యామ్ ఉంది, ఆ డ్యామ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం.
ఇతనికి అను తెలుసు, ఈ పని అణువు తెలుసు. ఇల్లు తీసుకు
ఈ ఊరి పక్కన ఉన్న డ్యాంలో అనుమానం తెలిసిన వ్యక్తులని తీసుకెళ్తున్నాం మేము. బా పొద్దున అనుకున్నాం, పొద్దున పది గంటలకు అనుకున్నాం.
ఎవరో కాదు,
ఇప్పుడు టైం ఎంత అవుతుందిరా?
ఒంటి గంట
ఒంటి గంట రెండు. ఎందుకంటే మా దగ్గర వెళ్ళాల్సిన కావాల్సిన ఎక్విప్మెంట్స్ ఏం లేవు, ఇవన్నీ పక్క వాళ్ళవి వేరే వాళ్ళ నుంచి తీసుకొచ్చేసాం.
దొక్కొచ్చు
అలా అలా పెద్ద ప్రాసెస్.
అవి మరి గుర్తాలంట.
అవన్నీ అవన్నీ చేసే వాళ్ళకి ఈ టైం అయిపోయింది. ఇంకా ఫైనల్ మాకు ఒక టాస్క్ ఉంది, అక్కడికి వెళ్ళిన తర్వాత చేపలు దొరుకుతాయో లేవో తెలియదు.
అవన్నీ మరి దాంట్లో గుర్చేసి
ఈరోజు క్లైమేట్ చూడండి, చల్లగా ఉండేది డైలీ.
చేపలకి వెళ్తున్నాం అంటే
ఈరోజు ఈరోజు చేపలకి వెళ్తున్నామని ఎండ, విపరీతమైన ఎండ.
నువ్వు ముందుండ్రా, నీకు దారి తెలుసుగా, ముందుండు నువ్వు. మరి మేము ఎట్లా వెళ్ళిపోయామనుకో.
మా టీం నెంబర్ ఎటు తీసుకెళ్తే అటు వెళ్ళాల్సింది ఈరోజు మేము, తప్పదు. ఈ ఒక్క రోజుకి ఆయన మాకు టీం మేస్త్రి.
రే
ఎంత దూరం కాదులే, వాకబుల్ డిస్టెన్సే పక్కనే.
కూడా అది మళ్ళీ గిచ్చిది మా వద్దు.
అరే చేపలు ఒక్కచోటే ఉండాలి మొత్తం. ఆల్రెడీ వెళ్ళి వస్తున్నారు చేపలకి.
పడుతున్నాయా?
అరే ఏటు తీసుకెళ్తున్నావురా నువ్వేంట్రా? వాగులు వంకలంటే ఏదో వాటర్లోకి తీసుకెళ్తున్నావు, తుప్పలు. అరే మన డ్యాంలో దగ్గర కూర్చునే వాళ్ళం కదా, డ్యామ్ పైన. ఇక్కడ నుంచి పట్టుకుంటూ వెళ్దామా? తుప్పళ్ళు నాయన.
ఈ మనోడు నమ్మి అయితే మేము వెళ్తున్నాం. ఆడ వెనకాల ఈ డేట్ తీసుకెళ్తే అటు.
ఒకటి ఇది
ఫైనల్గా మేము మేము ఈ ప్లేస్కి అయితే వచ్చాం. కొంచెం నీడ ఉన్న ప్రదేశంలో కూర్చొని తాగితే మనం ఇప్పుడు పట్టాలి. అరే అయ్యో, ఇంత ఆసమాస కాదనమాట ఇక్కడ చేపలు పట్టాలంటే. మనోడు ఒక ప్లేస్ అయితే ఎంచుకున్నట్టున్నాడు. నీడ ఉందిరా, కానీ ఈ ప్లేస్ అయితే మేము ఎంచుకున్నాం అనమాట. ఇప్పుడు మా యుద్ధం అయితే స్టార్ట్ చేస్తాం. టీ నెంబర్తో ఏం చేపిస్తున్నాం తెలుసా? ఏసిరా గాలం వేసేవారా, వీటిని వేపిస్తున్నాం మనోడి చేత. ఏం చేద్దాం, మనకు ఈ కూడా రాకుండా చేపలకి వచ్చాం. ఈ పెద్దని కూడా మనోళ్ళు అయితే వేసేసారు. సో నా వంతు అయితే వచ్చేసింది. దేవుడా, ఓ మంచి దేవుడా, ఇంత పెద్ద గాలానికి పెద్ద చేప వస్తే మాత్రం బాగుంటుంది. మనోళ్ళు మనోళ్ళు రెడీగా ఉన్నారు. అరే చేపల కన్నా ముందు మీరు పడ్డట్టున్నారు కదా. ఇంతమంది టీంలో మా వాడు బోని అయితే కొట్టేసిండమ్మా. చూడండి, బోని కొట్టేసిండమ్మా. ఒక్క చేప ఇప్పటికి నాలుగు సార్లు పెట్టిండు, ఒక చేప వచ్చింది. మనకైతే ఇంకా బోనీ కాలేదు ఈరోజు.
రే ఇటు రారా కొంచెం తీరా.
బోని ఇప్పటికి ఎన్ని ఆర్లు తినేసి ఉంటాయి చేపలు. ఈ పెట్టడం అనేది పెద్ద ప్రాసెస్ అంటే చూడండి, ఒక్కొక్కరు వాడు ఒకడు గొడుగు వేసుకుని కూర్చున్నాడు. వీళ్ళంతా క్లాసుగా ఉండి చేపలకు వచ్చి చేపలు పడదాం అంటే ఎలా దొరుకుతాయి అబ్బా? వాటికి ఒక రేంజ్ ఉండాలి, చేపలు పట్టే రేంజ్ ఉంటేనే కానీ చేపలు దొరకవు. ఇప్పటికి ఎన్నిసార్లు వేసాను, ఉత్తి గాలమే మిగిలింది. తింటున్నాయి పెడుతున్నాం, తింటున్నాయి పడుతున్నాయి. చేపలు పడ్డం ఆషామాష కాదు. గంట అయింది వచ్చి, మనిషికి ఒక్కొక్క ఒక్కొక్కటి పడ్డది. అవి కూడా చిన్న చిన్నవి. అమ్మా ఎంత ఓపిక కూర్చోవాలమ్మా ఇక్కడ. వంద రూపాయలు ఇస్తే కేజీ చేపలు వస్తాయి, కానీ మాకు ఆ చేపలు వద్దు, ఇలా పట్టిన చేపలే కావాలన్నట్టు ఎడ కూర్చున్నాం. ఒక పక్క ఎండ, ఒక పక్క ఒక పక్క ఈ కనపాట్లే. ఒక్కొక్కలేమో షిఫ్ట్ల మీద షిఫ్ట్లు మారుతున్నారు. ఎంత ఎండ వేసినా కానీ తుప్పల్లో కూర్చొని మరి ఇదేం కరమంటారా, ఎంజాయ్మెంట్ అంటారా, ఏదంటారా అర్థం కాదు. మేము కూడా ప్లేస్ మార్చాల్సిందే. ఇందాక నుంచి కూర్చున్నాం, ప్రయోజనం లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు అటు. మేము కూడా ప్యాకప్. అరే అది పట్టుకురా, అటు వెళ్దాం, నేను వెళ్దాం. పట్టు. బాగంతా జనాలే ఉన్నారు. ఇదంది ఇదంది.
నేను అటు వెళ్తా కానీ ఈ వాగులేంటి, ఈ తుప్పలేంటి, చేపలేంటి, సరదా సరదా అన్నట్టే ఉంది. ఆగండి రా, మనకు నీడ కావాలి, ఈ ఎండలో కూర్చోలేము. ఏంట్రా ఇప్పటికి రెండు గంటలైంది. మా ముగ్గురు మీద ఒక ఐదారు చేపలు పడి ఉంటాయి, చిన్న చిన్న చేపలు. ప్లేసులు ఒక పక్క మార్చుకుంటూ ఒక చోట ఆగుకుంటూ ఒక్క చోట ఉండట్లే. షాకింగ్ న్యూస్ ఏంటంటే మొన్నటి వర్షానికి బాగా వరద వచ్చింది కదా, చేపలంతా వెళ్ళిపోయినాయి అంట. వరద రాకముందు బాగా పడేయంట చేపలు. మరి ఇప్పుడు ఏమైందో మాకు ఇప్పుడే రావాలనిపించింది. ఇప్పుడు ఇంకో సాహసం ఏంటంటే ఈ కాలువ దాటుకుని అక్కడికి వెళ్ళాలి. ఇంకా చాలా పెద్ద టీం ఉంది, ఆ టీంని చూద్దామని వెళ్తున్నాం. ఎంత దొరికినాయో వస్తున్నారా లొకేషన్ చూసేయండి. మేము వచ్చిన తర్వాత ఈ మనిషికి రెండు మూడు గాలాలు, నాలుగు గాళ్ళు. ప్రయోజనం లేదమ్మా, ప్రయోజనం లేదమ్మా. ఇంతకు ఇక్కడ ఎవరు ఉన్నారు కదా, వెళ్ళిపోయారా? పడుతున్నాయంట వాళ్ళకి, ఉన్నాయా? మీ పని. ఇంకో టీం ఉందంట, అక్కడికి అక్కడికి వెళ్దాం. ఎప్పుడు కూడా తిరగలేలా, ఉండి వస్తే ప్రయాస వ్యర్థమైపోయింది. లాస్ట్లో చూపెడతాం మాకు దొరికిన చేపలు. చాకవలసిందే మీరు, అలాగుంటాయి మరి చేపలు. మా టీం లీడర్ ఇప్పుడు వచ్చిండు మళ్ళీ. మీతో ఉంటే కష్టమే, నాకు ఒక్క చేపలు దొరకమని వెళ్ళిపోయిండు, మళ్ళీ వచ్చిండు. ఎట్టగైనా ఆయనకు బాగానే పడుతున్నాయి, మనకి కష్టం, దగ్గరకు కూడా రావట్లే చేపలు. హా, ఉండి ఎడ తిరుగుతుంటే కొంచెం ఆయుషం వచ్చేస్తుంది. ఇప్పుడు మా డ్యామ్ దగ్గరికి అయితే వచ్చేసాం. డ్యామ్ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ పట్టేసి ఇంకా ప్యాకప్, ఇంకా సర్దుకోవడమే. ఎండకు చూసండి ఫేస్ మొత్తం ఎండకి మొత్తం బ్లాక్గా అయిపోయింది.
ఇక్కడికి వచ్చారు.
అరే నేను ఈడేద్దామంటే నువ్వు అటు వస్తే
ఇది మా డ్యామ్, ఎదురు కనపడుతుంది మా ఊరు. ఏరా మన చేపలు ఒకసారి చూపెట్టరా. అమ్మా ఈ చేపలు తీసుకొని ఇంటికి వెళ్ళామంటే ఇంట్లో వాళ్ళు
అరే నేను మూసి బాగా తాగితే పర్వాలేదు.
ఇవి అన్నమాట మన చేపలు.
దండం పెట్టుకో,
ఈ చేపలతో మనం ఇప్పుడు ఏం చేసుకోవాలి?
పట్టుకో, కర్రలు పట్టు. నేను ఆడ కూర్చొని వేస్తారంటే
చేపలమ్మ చేపలు, మా ఊరి చేపలు. ఎప్పుడు తిరగని వాళ్ళం మేము, తుప్పలమ్మ తిరుగుతున్నాం ఈరోజు. ఈరోజే ఎండ వచ్చేసిందిరా మనకి. ఇదబ్బా మా డ్యాము. మొన్నటిదాకా అంత వరద వచ్చింది, నీళ్ళే లేదు. ఇప్పుడు ఈ డ్యామ్ పై నుంచి మనం చేపలు పట్టుకోవాలి. వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఫైనల్గా ఈ వీడియో ద్వారా మీకు తెలియాల్సింది ఏంటంటే, అనుభవం లేకుండా ఏ పని చేయకూడదు. మేము ఎండలో అలసిపోయాం, అనుభవం లేకుండా ఏ పనికి కూడా వెళ్ళకూడదు. అమావాస్య పుణ్యానికి వెళ్తాం మేము ఇలా వాగులమ్మటి. ఉండి ఈరోజు వస్తే ఏం దొరుకుతాయి మాకు? మా కళ్ళ ముందే తప్పించుకొని పోయినాయి, ఆశలు నిరాశలు అయిపోయినాయి. ఇక్కడికి వచ్చేసాం, క్లోజ్. ఇంకా ఇంకా క్లోజ్, వెళ్ళిపోవడమే. ఈ నీళ్ళంతా ఇటు వచ్చేది, అటు క్లోజ్ అయిపోయింది, మొత్తం ఓపెన్ అయిపోయింది. అలా వచ్చేస్తున్నాయి నీళ్ళు. లేకపోతే ఇక్కడ బాగుంటుంది నీళ్ళు వస్తే వచ్చేటప్పుడు. మొన్న వరదలకి ఫుల్ వర్షానికి ఇక్కడ తెగిపోయింది ఇక్కడ కట్ట.
ఈ వ్యూ చూడండి ఒకసారి, సూపర్ కదా. లొకేషన్ మాత్రం బాగుంటుంది ఇక్కడ. పొలాలు స్టెప్ బై స్టెప్ ఉంటాయి ఇలా. మా సెట్టింగ్ చూసారా, గొడుగులు, వాటరు, అసలు మామూలు సెట్టింగ్తో బయలుదేరలే. లాస్ట్కి ఇలా జరిగేసింది. ఆ పట్టుకున్న వాళ్ళు కాల్చుకుని తినేస్తా అన్నారు. నేనైతే వెళ్ళిపోతున్నా.